Hi viewers, my channel name is Adhyasri. Welcome back to my channel. Friday vlog బ్రహ్మముహూర్తంలో పూజతో స్టార్ట్ అయ్యి ప్రదోషకాలంలో శుక్రవారం టెంపుల్లో కుంకుమార్చనతోటి ముగుస్తుంది. గడపను తొక్కడం చేయకూడదు. గడపకు పసుపు రాసి బొట్లు పెడతారు. ఈ రెంటికి ఆంతర్యం ఏమిటో మీకు తెలుసా? అసుర సంధ్యవేళ శ్రీ మహావిష్ణువు ఉగ్ర నారసింహ అవతారమెత్తి కశ్యపుడును సంహరించాడు. అట్టి గడప శ్రీ మహావిష్ణువు స్థానం. దానికి తోడు గుమ్మం వద్ద అనేక వ్యతిరేక తరంగాలు అనేటివి ప్రసరిస్తూ ఉంటాయి. గడప అంటే లక్ష్మీదేవి కూడా. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. అందుకే గడపకు పసుపు రా మంగళకరమైన కుంకుమతో బొట్టు పెడతారు. పూర్వకాలంలో పాములు ఎక్కువగా తిరుగుతుండేవి. అందుకోసం వాటి నుండి రక్షణ కోసం కూడా గుమ్మానికి గడపకు పసుపుతో అలికేవారు. దాని ఘాటుకు పాములు ఇత్యాది క్రిమి కీటకాలు లోనికి వచ్చేవి కావు. గడపను గౌరీదేవితోనూ లక్ష్మీదేవితోనూ పోలుస్తాం మనం. అందుకే ఇంట్లోకి దుష్టశక్తులు క్రిములు ప్రవేశించకుండా పసుపును రాస్తారు. అటువంటి గడప మీద కాలు మోపి కూర్చోవడం, నిలబడటం చేయరాదు. గడప మీద కూర్చోకూడదు అనడానికి మరొక కారణం కూడా ఉంది.
ఓం నమో కార్తీక దామోదరాయ నమః. ఓం నమో కార్తీక దామోదరాయ నమః.
ఏమిటంటే గడప ద్వారా బంధాలకు నెగటివ్ తరంగాలను ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంది అని శాస్త్రీయంగా ఉంది.
ఇంకొకటి ముద్ర.
అందుకోసం గడప మీద కూర్చోకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. బొట్టు గురించి అలాగే మన నుదుటిన కుంకుమ ధరించేటప్పుడు ఏ మంత్రం జపించాలో తెలుసా? మన నుదుటిన బొట్టు పెట్టుకోవడానికి పసుపుతో చేసిన కుంకుమను చాలా శ్రేష్టమైనది. పసుపు మన శరీరం పైన అమితమైన ప్రభావాన్ని చూపుతుంది. రక్తాన్ని శుభ్రపరిచి మన శరీరంలో కాంతిని ఇమడింపజేస్తుంది. కురుపులను గాయాలను మాన్పుతుంది. కుష్టి రోగాన్ని కూడా రూపుమాపే శక్తి ఈ పసుపుకు ఉంది. కుంకుమను మన నుదుటన ధరించేటప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని మంత్రాన్ని జపిస్తూ మన నుదుటిన కుంకుమను ధరిస్తే సర్వమంగళాలు కలుగుతాయి. ఉంగరపు వేలుతో బొట్టు పెట్టుకుంటే శాంతి చేకూరుతుంది. నడుమ వేలుతో బొట్టు పెట్టుకుంటే ఆయువు చేకూరుతుంది. బొటన వేలుతో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటే ముక్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు.
మన ఇంటికి రెండు గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. మొదటి గుమ్మం పెరటి గుమ్మం. పెరటి గుమ్మం వద్ద తులసీదేవిని ఖచ్చితంగా ఉంచుకోవాలి. శుభకార్యాలప్పుడు, పండగలప్పుడు మొదటి గుమ్మంకి ఎలాగైతే మామిడాకులు, బంతిపూలుతో అలంకరిస్తూ ఉంటామో పెరటి గుమ్మానికి కూడా అదే విధంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మొదటి ద్వారం నుంచి, మొదటి గడప నుంచి లక్ష్మీదేవి లోపలికి వస్తుంది. వెనక గుమ్మం, పెరటి గుమ్మం నుంచి దరిద్ర దేవత లోపలికి రాకుండా ఆ గుమ్మం చూసుకుంటుంది. కాబట్టి మొదటి ద్వారానికి గుమ్మానికి ఎలాగైతే మనం అలంకరిస్తామో పెరటి గుమ్మానికి కూడా అదే విధంగా అలంకరణ చేయాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి.
ఆరోగ్యం దేహి మే సర్వసంపద దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే సర్వసంపద.
శాసనగతా గౌరీ మహాకాళియై నమో నమః. అతిథిర్నియతా రౌద్రీ పద్మగర్భాయై నమో నమః.
దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే సర్వసంపద దేహి సౌభాగ్యమా.